హలో మేడం, నమస్తే.
హాయ్ అండి, నమస్తే. విండో వచ్చి hundred rupees ఉంది.
Hundred rupees only. Okay, మీకు సేమ్ మ్యాచింగ్లో కావాలంటే డోర్ కర్టన్స్ కూడా ఇస్తారు.
హండ్రెడ్ రూపీస్ సేమ్ మ్యాచింగ్ ఇవే.
ఓకే, కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు,
ఓకే,
ఇది blouse madam.
Wow, saris cost ఎంత పడతాయి madam?
Three fifty rupees only madam.
Wow, three fifty rupees only.
Silver వచ్చి వచ్చింది మేడం ఇది శారీ పళ్ళు.
ఓకే, ఇందాక మనం చూసింది గోల్డ్ జరీ, ఇది వచ్చేసి సిల్వర్ జరీ. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Five fifty rupees only madam.
Five fifty rupees only. చక్కగా షుగర్ బీట్స్ వస్తాయి. బ్యూటిఫుల్ అండి, కలర్ చాలా బాగుంది.
చాలా వర్క్ వచ్చి షుగర్ బీట్స్ వస్తాయి మేడం. శారీ మొత్తం ఇంతే.
ఓకే, కట్ వర్క్ ప్యాటర్న్. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
ఈ శారీ వచ్చి ఎనిమిది వందలు madam.
Eight hundred rupees only.
Eight hundred rupees. బయట మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది. Thirty
Okay, ఈ డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎంత పడతాయి madam?
five hundred rupees only madam.
Okay, five hundred rupees only. Cost ఎంత పడతాయండి?
Five fifty rupees only madam.
Five fifty rupees only. Okay, nine hundred రూపీస్కి three six by six bedsheets అండి, అందులో with pillow covers.
Three six by six with pillow covers
Wow, okay,
మూడు తొమ్మిది వందలు మేడం.
ఏవైనా తీసుకోవచ్చు, any three nine hundred.
ఏవైనా తీసుకోండి, ఏ Colours అయినా. లైనింగ్ మీటర్ వచ్చి thirty five rupees ఇస్తాం.
Thirty five rupees only. ఓకే
ఇవి కట్టుకు ట్వంటీ ఫైవ్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవి పది రూపాయలు పడిద్ది మేడం పాలు.
ten. Hello madam, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
ఓకే
మా పేరు షాప్ పేరు వచ్చి సోమనాథ్ టెక్స్టైల్స్ అండి. వన్ టౌన్ రతన్ సెంటర్ నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారు. మా సందుచు రాజా మొబైల్ షాప్ అండి. మా షాప్కి వచ్చి లైనింగ్లు, లంగాలు, శారీస్, జాకెట్ ముక్కలు, పంచులు, ఆల్ వెరైటీస్ హోల్సేల్గా అమ్మబడుతుందండి. హోల్సేల్ పైది అంతా హోల్సేల్ చెప్పేది.
ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ శారీస్ కూడా కొరియర్ చేస్తాం.
ఓకే, ఈ రోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు మొన్న డోర్లు చూపించాం కదండి, ఇప్పుడు విండోలు చూపిస్తున్నాం.
యా, వావ్, లాస్ట్ వీడియోలో వచ్చేసి మనం డోర్ కర్టన్స్ చూపించామండి.
డోర్లు లాస్ట్ వీడియోలో డోర్లే వచ్చినాయి ఓన్లీ. ఇప్పుడు కంప్లీట్ విండోలు కూడా ఇచ్చాడు.
ఓకే okay, window curtains.
ఇవన్నీ విండోలేనండి.
ఓకే
సేమ్ ప్యాటర్న్ మనకి ఏ డోర్లు కావాలన్నా ఇస్తాను, విండోలు కావాలన్నా ఇస్తానండి.
ఓకే, ఎంత పడతాయి మేడం ఇవి?
ఇది డోర్ వచ్చి నూట పాతిక రూపాయలు మేడం.
ఓకే,
విండో వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంది.
hundred rupees only. Okay, మీకు సేమ్ మ్యాచింగ్లో కావాలంటే డోర్ కర్టన్స్ కూడా ఇస్తారు.
హండ్రెడ్ రూపీస్ ఉంది. సేమ్ మ్యాచింగ్ ఇవే విండోలు కావాలన్నా డోర్లు కావాలన్నా మాకు మెన్షన్ చేస్తే చూపిస్తాం.
ఓకే ఓకే
ఇది వీడియో కాల్ అయితే ఏమీ ఉండవు మేడం.
ఓకే
ఇదే కలర్ విండోలు నాలుగు కావాలి, ఈ కలర్ నాలుగు కావాలి, అలా పెట్టినా వీడియో చూపిస్తాం.
ఓకే అండి, మీరు వీడియోలో చూపిస్తున్న ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి చూపిస్తే అదే కలర్వి డోర్ అండ్ విండోస్ రెండు కనిపిస్తా పంపిస్తారండి.
ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓకే
మొత్తం డిజైన్కి వచ్చి ఆరు colours, eight colours.
Okay, same ప్యాటర్న్లో మనకైతే సిక్స్ టు సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఐటమ్ మేడం పట్టు టైప్ శారీస్ మేడం.
ఓకే
ఇవి పట్టు దీంట్లో కలర్స్ మేడం. మొత్తం ట్వెల్వ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
ఇవి శారీస్ అన్ని
సేమ్ డిజైన్లో ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఏ డిజైన్ అయినా twelve colours available madam.
Okay
ఇవి ఇప్పుడు పంచి పెట్టడానికైనా వేటికైనా బాగుంటాయని తెప్పించాను మేడం.
okay
అట్లా కలర్స్ మేడం. డిజైన్ ఒకటి ఓపెన్ చేసి
ఓకే ఓకే కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు,
ఓకే,
ఇది blouse madam.
Wow, contrasting sari కదా, కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
అది షార్ట్ బార్డర్ ఇచ్చి వచ్చింది మేడం.
ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే వస్తుంది.
ఓకే అండి,
అట్లా కలర్స్ మేడం. ఇవన్నీ
డిజైన్ చాలా బాగుంది, షైనింగ్ కూడా చాలా ఉంది.
షైనింగ్ కూడా Gold madam.
Okay, sari కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది కదా.
చాలా క్వాలిటీ కూడా మెత్తగా ఉంది, లైట్ వెయిట్ శారీ.
ఓకే
ఇవన్నీ మేడం. ఇవి ఇవి టూ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే, లైట్ కలర్స్ కి డార్క్ కలర్స్ కాంబినేషన్.
ఈ లైట్ కలర్స్ కి కాంబినేషన్ గా ఇలా ఇచ్చారు madam.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Three fifty rupees only madam.
Wow, three fifty rupees only.
Online లో టూ శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే
సిఓడి ఆప్షన్ ఎటువంటి ఉండదు.
ఓకే
షాప్కి వస్తే మీకు ఒక్క శారీ అయినా ఇస్తాం.
ఓకే అండి,
ఆన్లైన్లో మాత్రం టూ శారీస్ తీసుకోవాలి.
Okay, three fifty rupees only.
Only three fifty rupees.
చాలా బాగున్నాయండి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next item పట్టు టైప్ మేడం.
ఓకే
ఫ్యాన్సీ పట్టు టైప్. ఇవన్నీ చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది.
okay
వికాస్ కంపెనీ.
ఓకే
ఇవి శారీ వచ్చి ఇట్లా కలర్స్ మేడం. మొత్తం ట్వెల్వ్ కలర్స్ వస్తాయి ఇవి.
ఓకే, సేమ్ డిజైన్ లో twelve colours.
same design Pattern ఇలా వస్తాయి.
ఓకే,
ఇదిగోండి సేమ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం.
వా, మంచి గ్రే కలర్ కి navy blue colours.
ప్యూర్ పట్టు, quality చాలా లైట్ వెయిట్ మేడం.
Okay ఓకే,
చాలా బాగుంటది.
ఇది పళ్ళు.
సిల్వర్ వచ్చి వచ్చింది మేడం ఇది శారీ పళ్ళు.
ఓకే, ఇందాక మనం చూసింది గోల్డ్ జరీ, ఇది వచ్చేసి సిల్వర్ జరీ.
ఇది పళ్ళు.
ఓకే,
శారీ బ్లౌజ్ మేడం ఇది.
వా, బుటీస్ వస్తాయి.
బూటీస్ వచ్చి చిన్న మామిడి పిందులు, అంచు కూడా చాలా చిన్న అంచు వచ్చింది మేడం.
ఓకే, ఆమ్కాయ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Colour combination grey navy blue వచ్చి చాలా బాగుంది మేడం.
ఓకే
చాలా బాగుంటుంది. Light weight sari madam.
okay, light weight fancy sari, చక్కగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కి కట్టుకొని వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది.
పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కి పెట్టుబడికైనా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది ఇట్లా కలర్స్ మేడం.
ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి?
శారీ సార్ మొత్తం twelve colours madam.
Okay, same pattern లో twelve colours available.
Same pattern లో ఇవే colours madam. Green, violet, dark violet, yellow, ప్రతి దాని కాంబినేషన్ గా ఇచ్చారు మేడం.
Okay, ప్రతి దానికి కాంట్రాస్టింగ్ బార్డర్. ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Five fifty rupees only madam.
Five fifty rupees only.
Tags వచ్చి చాలా బాగుంటుంది.
Okay, colour combinations చాలా traditional colour combination,
ఇవ్వండి colour కాంబినేషన్ కూడా చాలా variation. Parrot green వచ్చి ఎల్లో బార్డర్ వచ్చి చాలా బాగుంది.
mustard yellow. Wow,
పళ్ళు ఇది
ఓకే, బ్యూటిఫుల్ అండి.
ట్యాగిల్స్ కూడా వచ్చింది, జిల్స్ కూడా వచ్చినాయి మేడం.
ఓకే ఓకే,
ఇది చాలా బాగుంటుంది మేడం.
చాలా
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Light weight sarees.
Okay, ఏ శారీ అయినా తీసుకోండి. కాస్ట్ వచ్చేసి
ఏ శారీ అని తీసుకొని five fifty rupees only.
Okay,
ఇది ఆన్లైన్లో టూ శారీస్ తీసుకోండి.
టూ శారీస్ వీడియో మొత్తంలో ఏవైనా సరే రెండు తీసుకోవచ్చు.
వీడియో మొత్తంలో వెయ్యి రూపాయలు పర్చేస్ చేసి మేము కొరియర్ చేస్తాం. సిఓడి ఆప్షన్ ఎటువంటిది మన సోమనాథ్ టెక్స్టైల్స్ లో షాప్ వచ్చినా మీకు ఒకసారి అయినా ఇస్తాం.
ఓకే అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓకే ఓకే అండి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next item madam sarees work type వచ్చి sarees madam.
Okay okay, blouse concept.
Blouse concept work వచ్చింది. శారీ ఓవరాల్ ఎలానే వస్తుంది. ఈ sari పేరు pay silk saris madam.
Okay okay
Market లో బాగా రన్నింగ్ అవుతున్నాయి ఇవన్నీ, బాగా ప్రతి ఒక్కరు అడుగుతున్నారు.
ఓకే
సరే తెప్పించాం మేడం. ఇవి ఇట్లా six colours available madam.
okay
Red colour, green colour, wine colour, గాజ్వాని colour, violet, గాజన్ blue.
okay violet blue. Okay,
ఇట్లా కలర్స్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తుంది మేడం.
అందరూ ఇదే అడుగుతారు మీరు వైలెట్ open చేస్తే.
Light weight
<laughs> Okay
light weight colour madam. Quality కూడా చాలా బాగుంది.
ఓకే
షైనింగ్ వచ్చి చాలా బాగుంది మేడం. శారీ ఓవరాల్ గా ఇలానే వస్తుంది. ఇది అంతా ఇదే మేడం.
ఓకే,
ఇదిగోండి
శారీ అంతా కూడా చక్కగా షుగర్ బీడ్స్ వస్తాయి.
ఇదిగోండి
బ్యూటిఫుల్ అండి, కలర్ చాలా బాగుంది.
చాలా వర్క్ వచ్చి షుగర్ బీట్స్ వస్తాయి మేడం. శారీ మొత్తం ఇంతే Cut work pattern గా వస్తుంది madam.
Okay, cut work pattern. Okay
Cut work pattern silver బుటీస్ వచ్చి శారీ బ్లౌజ్ ఇదిగోండి మేడం.
okay and ఈ శారీకి బ్లౌజ్ ఎలా వస్తుంది? వావ్, చక్కగా blouse concept sari cut work pattern లో.
బ్లౌజ్ వర్క్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు మేడం. ఫుల్ వర్క్ హ్యాండ్ ఇంకా అక్కడక్కడ బుటీస్ ఇచ్చారు.
వావ్, చాలా బాగుంది. ఓకే
చాలా క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంది, షైనింగ్ ఉంటుంది ఇది.
ఓకే, ఇందులో వచ్చేసి six colours available.
Six colours available madam.
Okay, ఎవరైనా కూడా రీసెల్లర్స్ చూస్తుంటే మాత్రం చక్కగా ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఇవ్వండి మేడం. రీసేల్స్ కూడా ఎవరైనా తీసుకోవచ్చు మేడం. బ్యాక్ కి సిక్స్ వస్తాయి మేడం.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది madam?
ఈ శారీ వచ్చి ఎనిమిది వందలు madam.
Eight hundred rupees only.
Eight hundred rupees. బయట మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది, థర్టీన్ hundred.
Okay,
ఈ మా కోసం మన కస్టమరైజర్స్ కోసం eight hundred rupees eight hundred.
eight hundred rupees only. Okay అండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఇది బ్యాక్ ఇంకా సిక్స్ వస్తాయి మేడం. బ్యాక్ కావాలన్నా మేము ఇచ్చేస్తాం.
ఓకే అండి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next item madam dress materials madam.
Okay, pure cotton dress materials.
Dress pure cotton dress material madam.
Okay
ఈ వీటిలోనే చెక్స్ వస్తాయి, పోచంపల్లి వస్తాయి. ఇప్పుడు డిజైన్స్ వచ్చినాయి మేడం.
ఓకే
ఇవి ప్యాంటు, చున్నీ, అన్ని టాప్ మూడు వస్తాయి మేడం ఇవి.
top. Okay ఓకే అండి, చక్కగా Hand hand block prints అండి, షిబోరి ప్యాటర్న్ లో pure cotton.
ఇది ఇది red colour madam. Hand shibori pants వచ్చి మేడం.
ఓకే
ఇదిగోండి ఇది pant madam. Cloth number one మెత్తగా ఉంది cloth.
okay, malai cotton.
Mul cot malai cotton type madam డ్రెస్సులు ఇవన్నీ.
Okay
ఇవి ఇదిగోండి ప్యాంట్ మేడం. చున్నీ కూడా ఇదిగోండి మేడం. రెండు మీటర్లు వస్తుంది మేడం చున్నీ.
ఓకే అండి, చక్కగా ఇలాంటివి తీసుకొని స్టిచ్ చేపించుకుంటే ఎలాంటి మోడల్స్ కావాలన్నా కుట్టుకోవచ్చు.
ఇదిగోండి. స్టిచ్ చేసుకున్న క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. వీటికి గంజి కూడా ఐరన్ కూడా క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటాయి మేడం.
ఓకే
ఇవైతే మెత్తటి క్వాలిటీ.
ఓకే ఈ డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Five hundred rupees only madam.
Okay, five hundred rupees only.
Only five hundred rupees.
Okay, same డిజైన్లో మనకైతే eight colours అవైలబుల్గా ఉంటాయి.
Eight colours available madam.
Okay అండి. Okay madam, next time collection?
Next item madam dress materials, డ్రెస్సులు madam. Three piece sets.
Okay, three piece sets ready to wear.
Three piece set లో rayon cloth madam.
Okay
Cotton కూడా కదా, రేయాన్ క్లాత్ ఇవి.
ఓకే
ఇవి వీటిలో sizes X L, L, double X L మూడు sizes ఉన్నాయి madam.
L, X L, double X L three sizes మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
Three sizes madam madam ఇదిగోండి సైజ్ కూడా ఒకటి చూపిస్తున్నాను.
okay,
ఇది ఎల్ సైజ్ మేడం.
వావ్, ఓకే అండి.
ఇది pure cotton rayon cloth madam.
Okay
Pant వచ్చి ప్లాజా ప్యాంట్ వస్తుంది madam.
okay
Pant palazzo pant, L size ఇవి. చున్నీ కూడా ఇది.
ఓకే three piece set.
దాంట్లో Colours madam ఇవి.
Okay, colours designs.
Colours వచ్చి ten colours available madam.
Okay, ten designs వస్తాయి బ్యాక్ వచ్చేసి.
Back కి టెన్ వస్తాయి మేడం. ఇవన్నీ L size టెన్ డిజైన్స్, డిజైన్కి ఒక కలర్ గా అలా టెన్ డిజైన్స్ టెన్ డిజైన్స్ ఇస్తాడు మేడం.
ఓకే
ఇవేమో ఎక్సెల్ మేడం.
ఓకే
ఇదిగోండి ఎక్సెల్ ఏమైనా బ్యాక్ కి టెన్ వస్తే టెన్ డిజైన్స్ వస్తాయి.
okay L, X L, double X L three piece sets.
ఇదిగోండి double X L మూడు సైజులు available madam.
ఈ త్రీ పీస్ సెట్స్ కాస్ట్ ఎంత పడతాయండి?
Five fifty rupees only madam.
Five fifty rupees only.
Only same ప్యాటర్న్లోనే కలర్స్ వస్తాయి మేడం.
Okay అండి. సేమ్ ప్యాటర్న్లోనే బ్యాగ్లో టెన్ డ్రెస్సెస్ ఉంటాయి. ఓకే,
ఎక్సెల్ అదే కలర్లో వస్తాయి, డబుల్ ఎక్సెల్ అదే కలర్స్ వస్తాయి, ఎల్ కూడా అయ్యే కలర్స్ వస్తాయి.
ఎల్ కూడా అవే ఉంటాయి. ఓకే అండి.
మీకు సైజ్ మెన్షన్ చేస్తే మేము ఆ కలర్ ప్యాక్ చేస్తాం. ఇప్పుడు వీడియోలో చూపించిన ఎల్ కలర్స్ ఉన్నాయో అవి.
ఓకే అండి. ఓకే, ఏవైనా సరే సింగిల్ డ్రెస్ వచ్చేసి.
దీనికి వీడియో కాల్ ఓపెన్ అంటే ఉండదు మేడం.
ఓకే అండి.
సైజ్ ఓపెన్ చేయడాలు ఏమి ఉండవు.
ఓకే
అది మీకు ఎక్సెల్ కావాలి సైజులో అంటే మేము ప్యాక్ చేస్తాం.
okay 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 madam, next in collection?
Five fifty rupees only. Next item madam bedsheets madam.
Okay,
Bedsheet six by six madam.
six by six.
Six by six with pillow covers madam.
Okay
ఇవి ఇవి pure fancy cotton madam.
okay అండి.
ఇవి తొమ్మిది వందలకు మూడు మేడం.
ఓకే, నైన్ హండ్రెడ్ రూపీస్కి three six by six bedsheets అండి, అందులో with pillow covers.
Three bedsheet six by six bedsheet with pillow covers మూడు తొమ్మిది వందలు మేడం.
Wow, okay, ఏవైనా తీసుకోవచ్చు, any three nine hundred.
ఏవైనా తీసుకోండి, ఏ Colours అయినా తీసుకోండి, మూడు తొమ్మిది వందలు.
ఓకే అండి.
వీటిలో వీడియోస్ వీడియో కాల్స్ ఏమి ఉండవు madam.
Okay
six by six అని చెప్తే మేము ప్యాక్ చేసేస్తాం.
ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది madam. With pillow covers కూడా ఉంటుంది మేడం.
okay ఓకే,
ఇవ్వండి. ఆన్లైన్ మాత్రం మూడు తీసుకోవాలి మేడం.
ఖచ్చితంగా మూడు తీసుకోవాలి.
మూడు తీసుకోవాలి కూడా.
ఓకే
పిల్లో కవర్స్ కూడా పెద్దదే ఇస్తాడు మేడం కంపెనీ.
ఓకే
చిన్న సైజు కూడా పెద్ద సైజు మేడం.
ఓకే అండి.
ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటది.
ఓకే, చక్కగా washable item,
fancy cotton madam. బొడుపులు కానీ ఏమి Washable item madam.
ఏమి రావు. Okay, బబుల్స్ రావడం అలా ఏం ఉండదండి, క్వాలిటీ చాలా బాగుంది.
ఇవ్వండి. బబుల్స్ రావడాలు ఏమి చాలా బాగుంటుంది.
Pick any three only for rupees nine hundred.
any three షాప్కి వచ్చినా మూడు తీసుకోవాల్సిందే మేడం.
ఓకే, ఖచ్చితంగా మూడు తీసుకోవాల్సిందే, సింగిల్స్ ఇవ్వరు బెడ్షీట్స్ వరకు.
ఆన్లైన్ అయినా మూడు తీసుకోవాలి, మూడు తీసుకోవాల్సిందే. సింగిల్స్ గా సింగిల్స్ కి అయితే త్రీ ఫిఫ్టీ.
ఓకే, సింగిల్ కావాలంటే మాత్రం త్రీ ఫిఫ్టీ అండి.
త్రీ ఫిఫ్టీ మూడు తీసుకుంటే nine hundred rupees only.
Okay.
C O D option ఉంటుంది మన సోమనాథ్ టెక్స్టైల్స్ లో.
ఓకే.
అది మేడం ఇట్లా కలర్స్ మేడం.
ఓకే.
కొంతమంది వీడియో కాల్ చూపించి మళ్ళీ చెప్పట్లా. దీనికి వీడియో కాల్ అంటూ ఏముండదు మేడం.
ఓకే.
మీ బెడ్షీట్స్ కొరియర్ చేయమంటే చేసి కనబట్టి
ఓకే అండి, ఎందుకంటే ఇవి వీడియో కాల్లో ఓపెన్ చేసి మళ్ళీ ఫోల్డింగ్స్ చేస్తే సెట్ అవ్వవు.
ఓపెన్ చేయడం, ఫోల్డింగ్ చేయడం అన్ని ఇబ్బంది.
ఓకే.
ఇవ్వండి.
ఓకే అండి.
ఫోటో ఎలా ఉంటుందో బెడ్షీట్ కూడా అలా ఉంటుంది. బెడ్షీట్ లో ఆరు పిల్లో కవర్స్ మేడం మొత్తం nine hundred rupees only.
Okay. Okay అండి.
ఈ ఆఫర్ మాత్రం ఒక only two days.
Two days మాత్రమే ఉంటుంది బెడ్షీట్స్ వరకు.
ఓన్లీ మాత్రం ఆఫర్ టూ డేస్ ఉంది.
ఓకే అండి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్?
లైనింగ్ కాను మేడం, ఈ లైనింగ్ బ్లౌజ్ లైనింగ్స్.
ఓకే.
ఇప్పుడు ఇంటి దగ్గర మిషన్ వాళ్ళు ఉంటారు కదా మేడం, సేల్స్ రీసేల్స్ అమ్ముకునే వాళ్ళ కోసం ఇలా చూపిస్తున్నాం మేడం. ఇవి ఇవి తాను వచ్చి ట్వంటీ మీటర్స్ మేడం.
ఓకే.
కొంతమంది ట్వంటీ మీటర్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. టెన్ మీటర్స్ కైనా ఇస్తాం, టెన్ మీటర్స్ అయినా ఇస్తాం.
ఓకే, టెన్ మీటర్స్ కూడా ఇస్తారు. ఓకే, టైలర్ వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇవి చాలా బాగా యూజ్. లేదు మాకు అలాగా ఒకే ట్రంక్ ట్రంక్ కి వన్ వన్ మీటర్ కరెక్ట్ గా ఫిఫ్టీ మీటర్స్ కావాలన్నా మేము ఇస్తాం.
ఓకే అండి, ప్రతి కలర్ కలిపి.
ప్రతి కలర్ గా కట్ చేయమన్నా కట్ చేసి ఫిఫ్టీ కలర్స్ కావాలన్నా మేము అలా అవైలబుల్ కూడా చేస్తాం.
ఓకే, మీటర్ మీటర్ కట్ చేసి ఫిఫ్టీ.
మీటర్ కట్ చేసి కూడా మేము ఇస్తాం. ఇది pure cotton madam, silk mixing అంటూ ఏమి ఉండదు.
Okay. Okay.
Pure cotton lining metre వచ్చి thirty five rupees.
Thirty five rupees only.
Metre తీసుకున్నా ఇస్తాం, టెన్ మీటర్స్ తీసుకున్నా ఇస్తాం మేడం.
ఓకే.
మీటర్లుగా కట్టగా యాభై వస్తాయి, అలా తీసుకున్నా అవైలబుల్ చేస్తాం.
Okay. ఓకే, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కట్ చేసి కూడా ఇస్తారు.
ఫైవ్ మీటర్స్ కావాలన్నా ఇస్తాం, ఎలా కావాలన్నా అలా ఇస్తాం.
ఓకే. ఓకే, ఆన్లైన్లో అయితే ఎలా ఇస్తారు మేడం?
ఆన్లైన్ వాళ్ళకి ఒక టెన్ కలర్స్ మెన్షన్ చేసినా ఇస్తాం మేడం.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఒకే సెవెంటీ కలర్స్ అలా వస్తాయి.
ఓకే.
వాళ్ళకి మెయిన్ కలర్స్ టెన్ కలర్స్ అలా మెన్షన్ చేసినా ఇస్తాం. లేదు బండిలుగా కావాలన్నా ఇస్తాం.
ఓకే.
యాభై కలర్స్ బండిలుగా కావాలన్నా మేము ఇస్తాం. రీసేల్స్ అమ్ముకునే వాళ్ళైనా, మిషన్ టైలరింగ్ వాళ్ళు ఎవరైనా సరే.
ఓకే అండి.
Thirty five rupees only madam.
Okay, metre వచ్చేసి థాన్లో thirty five rupees only.
Thirty five rupees.
Okay.
మీకు ఎలా కావాలన్నా మేము అలా ఇస్తాం.
Okay.
Two two metres కావాలన్నా మేము ఇస్తాం.
ఓకే అండి. Okay madam, next.
Next falls madam.
Okay.
ఇప్పుడు టైలరింగ్ వాళ్ళు ఉంటారు కదా, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఫాల్స్ మేడం. ఇవి కట్టకి యాభై వస్తాయి, కట్టకి పాతిక వస్తాయి మేడం.
ఓకే.
పాతిక పాతిక కలర్స్ కావాలన్నా ఇస్తాను, ఒకటే డిజైన్ గా కావాలన్నా మీకు ఇస్తాం. ఒకటే కలర్, సేమ్ కలర్ ఒకే డిజైన్ కావాలన్నా మేము ఇస్తాం.
సేమ్ కలర్ కావాలన్నా కూడా ఇస్తారు. ఓకే.
ఇప్పుడు ఏ రాణి కలర్ ఒక డిజైన్ కావాలనుకోండి అలానే ఇస్తాం.
ఓకే.
ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ గా ఇస్తాం.
ఓకే.
ఇవి కట్టుకు ట్వంటీ ఫైవ్ వస్తాయి మేడం.
ఓకే.
ఇవి పది రూపాయలు పడిద్ది madam fall.
Ten rupees only.
Ten rupees only madam.
ఇవి యాభై ఫాల్స్ తీసుకున్న ఐదు వందలు, పాతిక ఫాల్స్ తీసుకున్న రెండు వందల యాభై.
ఓకే. ఓకే. ఖచ్చితంగా పాతిక అలా ఏమైనా తీసుకోవాలి రూల్.
పాతిక తీసుకోవాల్సింది మేడం.
ఓకే, ఖచ్చితంగా పాతిక ఏవైనా తీసుకోవచ్చు, ఏ కలర్ అయినా.
పాతిక తీసి ఏమైనా తీసుకోవచ్చు.
ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి?
సైజు టూ మీటర్స్ మేడం ఇవన్నీ, ఓన్లీ టూ మీటర్స్.
ఓకే.
ఇవైతే టూ అండ్ హాఫ్ పెద్ద ఫాల్స్.
ఓకే. ఓకే. పెద్ద ఫాల్స్ అయితే ఎంత పడతాయి మేడం?
ఇవి డజన్ వచ్చి రెండు వందల పదహారు రూపాయలు మేడం.
ఓకే.
ఇదిగోండి పెద్ద ఫాల్స్ ఇవి.
హ్మ్.
ఇవి కూడా పాతికి ఇస్తాం.
హ్మ్.
ఇవి ఒకటి రెండు ఇవ్వం, పాతిక తీసుకుంటా.
ఓకే. ఓకే అండి. Okay madam, next.
Next item towels madam. ఇటు పెట్టుబడులకి ఎవరికైనా call and video family shopping చేయించుకోవడానికని ఒకసారి క్లారిటీగా చూపించడానికి వీడియోలో అని చూపించడం ఇవి ఏమేమి ఉంటాయని.
ఓకే, చెప్పాం కదండి మీకు already complete family shopping చేసుకోవచ్చు అని. ఓకే, అన్నీ ఉంటాయి. ఏమేమి ఉంటాయి మన దగ్గర అని చూపించడానికి. ఓకే.
ఇవి టవల్స్ మేడం.
ఓకే.
ఇవి forty five rupees only madam.
Forty five rupees only.
కట్టగా తీసుకోవాలి.
ఓకే, కట్ట కట్ట తీసుకోవాలి, ఎందుకంటే ఇది wholesale shop కాబట్టి.
కట్టగా తీసుకుంటే forty five rupees, wholesale shop కాబట్టి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఓకే. ఓకే.
ఇవి కట్టగా ట్వెల్వ్ వస్తాయి. ట్వెల్వ్ తీసుకుంటే ఆ రేటు, ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే అండి. షాప్కి వస్తే ఒకటి కూడా ఇస్తారా?
షాప్కి వస్తే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం.
ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. ఓకే.
కట్టగా తీసుకుంటేనే ఈ రేటు.
ఓకే అండి.
అవి లుంగి మాత్రం హండ్రెడ్ రూపీస్ అండి.
లుంగీలు ఎలా పడతాయి మేడం? హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఉన్నాయి.
ఓకే. ఓకే అండి.
ఇవి ఇవి రెండు మీటర్ల లుంగీలు మేడం.
హ్మ్.
ఇవి చెక్స్ కావాలన్నా పూల్ కావాలన్నా అవి అయితే one eighty.
ఓకే, మీకు చెక్స్ కావాలన్నా ఉన్నాయి, ఇలా ఫ్లవర్స్ కావాలన్నా ఉన్నాయి. One eighty rupees only.
తాన్లో లుంగీలు మేడం.
ఓకే అండి. Okay madam, next.
మొన్న వీడియోలో చిన్న లంగాలు చూపించాగా మేడం, ఇప్పుడు పెద్ద సైజు ఇవి ఫ్రీ సైజు లంగాలు మేడం.
ఓకే. ఓకే, ఫ్రీ సైజ్లో. ఓకే.
ఇవన్నీ ఫ్రీ సైజ్ కూడా, సైజు కూడా రెండున్నర మీటర్ మేడం.
ఓకే.
లంబు కూడా పెద్దది, బిగ్ సైజు.
ఓకే, బిగ్ సైజ్ వస్తాయి.
మన స్మాల్ సైజ్ జంబో సైజ్ అంటారు మేడం ఇవి.
జంబో సైజ్ అంటారా ఇవి? ఓకే.
ఇది వీటిలో కలర్స్ సెవెంటీ కలర్స్ దాకా అవైలబుల్ మేడం.
Oh wow!
అది అట్లా కలర్స్ మేడం.
Okay. హ్మ్.
వీడియోలో మాత్రం ఒక టెన్ కలర్స్ చూపించాను, మనకి అక్కడ చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
అది one thirty rupees only madam.
ఎంత పడతాయి మేడం ఇవి? One thirty rupees only.
ఇవి మినిమం టెన్ తీసుకోవాలి.
ఖచ్చితంగా పది లంగాలు కూడా తీసుకోవాలా?
పది లంగాలు తీసుకుంటే ఆ రేట్ మేడం.
ఓకే. ఒకవేళ షాప్ని విజిట్ చేస్తే?
షాప్కి వచ్చినా కూడా టెన్ తీసుకోవాల్సింది.
ఓకే అండి.
షాప్కి వచ్చినా టెన్ తీసుకోవాలి. One thirty rupees only.
Okay. Okay madam, next.
Next item madam, ఇందాక ఫేస్ మామూలు వర్క్ థ్రెడ్ Work చూపించాం.
Okay. ఓకే.
ఇదే వర్క్ మేడం.
ఓకే, చక్కగా cut cut work pattern, cut దానా.
ఇది అక్కడ cut work ప్యాటర్న్ వచ్చి వచ్చింది మేడం.
ఓకే.
ఈ five four colours available madam దీనికి వచ్చి.
ఓకే.
ఇవి colours blue colour, green colour, violet colour, Lux green colour, wine colour madam.
Green, violet, okay, wine.
ఇవి క్వాలిటీ ఇప్పుడు చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
షైన్ మేడం. శారీ అంతా ఓవరాల్ గా ఎలానే వస్తుంది మేడం.
ఓకే, స్పేస్ సిల్క్ లోనే heavy work.
face silks లోని heavy work madam.
Okay.
Flowers వచ్చి ఇదిగోండి మేడం. ఇది పళ్ళు.
ఓకే.
ఇది పళ్ళు.
వావ్! చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి.
చాలా క్వాలిటీ కూడా చాలా మెత్తగా షుగర్ బీడ్స్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చి మేడం.
ఫోర్ కలర్స్ కూడా చాలా బాగుంది. ఓకే.
చిన్న షార్ట్ గా ఇచ్చి పళ్ళు, short what cut work pattern madam.
షార్ట్ బార్డర్ వచ్చింది cut work pattern లో. Okay. ఈ శారీ బ్లౌజ్ ఎలా ఉంటుంది? మెయిన్
ఈ శారీ బ్లౌజ్ వచ్చి ఇదిగోండి మేడం.
బ్లౌజ్ హైలైట్.
బ్లౌజ్ ఇప్పుడు అన్ని హైలైట్ గా బ్లౌజ్ వేస్తున్నాడు మేడం.
ఓకే.
మగ్గం వర్క్ లాగా ఇచ్చాడు మేడం.
ఓకే అండి.
కొలన టూ థౌజండ్ అలా ఇది.
ఓకే.
అలాగా ఇప్పుడు సింపుల్ గా కంపెనీ వాడు ఇచ్చేసాడు madam.
Okay.
Cut work design వచ్చి ఇట్లా బుట్టీస్ వచ్చి ఇచ్చాడు.
చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది madam?
వెయ్యి రూపాయలు madam, thousand rupees madam.
Thousand rupees only. Wow! Okay.
ఒక శారీ అయినా సింగ్ కొరియర్ చేస్తాం మేడం, అన్నా కొరియర్ చేస్తాం మేడం.
సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి
ఫోర్ కలర్స్ అన్లిమిటెడ్, ఎవరు ఫస్ట్ కాల్ చేస్తే వాళ్ళకి ఇస్తాం madam.
వాళ్ళకి. Okay. Limited stock.
Limited stock madam ఇది. ఏ Silk saris madam.
Okay.
ఇప్పుడు మార్కెట్లో ఇది మాత్రం ఫిఫ్ పదిహేను వందలు అలా ఉంది మేడం.
ఓకే.
మా షాప్కి వచ్చి సోమనాథ్ టెక్స్టైల్స్ లో ఓన్లీ వెయ్యి రూపాయలే మేడం.
Okay.
Quality చాలా బాగుంటుంది.
Okay.
Colours madam.
Okay అండి. Okay madam, next.
Next cotton sarees madam. ఇంతవరకు వరకు సిల్క్ శారీస్ చూపించేసాం, ఇప్పుడు కాటన్ శారీ మేడం.
ఓకే. ఓకే.
ఇది కొత్త డిజైన్స్ గా వచ్చింది మేడం.
విత్ బ్లౌజ్ వస్తాయా ఇవి?
విత్ బ్లౌజ్ మేడం, శారీ అంతా విత్ బ్లౌజ్ మేడం.
ఓకే అండి. ఓకే.
ఇవన్నీ ప్యూర్ కాటన్ మేడం. చీరా జాకెట్ మేడం. శారీ ఓవరాల్ గా ఇలానే వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది,
ఓకే. పట్టు శారీస్కి బార్డర్ ఇచ్చినట్టు ఇచ్చారు.
బార్డర్ ఇచ్చినట్టుగా వచ్చింది మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే.
శారీ మొత్తం ఇదిగోండి బ్లౌజ్ ఇది
ఓకే. పళ్ళు ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్.
అదే Colour madam.
Okay.
సన్న డిజైన్ గా గిక్వెన్స్ ఫ్రీక్వెన్సీ లైన్స్ అంటారు కదా, అలా ఇచ్చాను మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా పెద్దదే మేడం.
ఓకే అండి, సరిపోతుంది.
ఎవరికైనా సరే ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది శారీ.
ఓకే. శారీ కాస్ట్ ఎంత పడుతుంది madam?
Three fifty rupees only madam.
Three fifty rupees only. Okay.
దాంట్లో colours available madam.
Okay. Same pattern మన కలర్స్ కూడా ఉన్నాయి.
సేమ్ ప్యాటర్న్స్ లో కలర్స్ మేడం. ఇవ్వండి మేడం కలర్స్, ఎన్ని కలర్స్.
ఓకే. ఓకే. అన్ని dark dark chart.
dark ఐటమే madam.
Okay అండి. ఏదైనా తీసుకోండి, three fifty rupees only.
ఓన్లీ టెన్ కలర్స్ వస్తాయి madam. Three fifty rupees only.
Okay.